ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ యొక్క విలువని తగ్గిస్తూ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి టీం దేశవ్యాప్తంగా ఈ ఆంధ్ర రాష్ట్ర పరువుని బజారుకి ఇచ్చేటటువంటి ప్రయత్నం, కూటమితో జతకట్టి, బీజేపీ పార్టీతో జతకట్టి విమానయాన రంగాన్ని మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇండిగోకి పట్టినటువంటి గతికి కారణమైపోయిందని నేషనల్ మీడియా కోడే కూస్తుంది. దీనిలో జరిగినటువంటి తప్పిదం ఏంటి?
అన్న ఇటు చూడన్న.
ఒక ఇండిగో అనేటటువంటి వ్యవస్థకి ప్రభుత్వం కంట్రోల్ చేయలేకపోవడం వలన ఈ యొక్క సమస్య వచ్చి లక్షల మంది యొక్క ప్రయాణాలు అనేక మందికి ఇబ్బంది జరగడానికి కారణం ఎవరు? ఒక్క సింగిల్ కొబ్బరికాయ తప్ప తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అర్ధ రూపాయి ఇయ్యనటువంటి చంద్రబాబు నాయుడు గారికి వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే హక్కుందా? వెలుగొండ ప్రాజెక్టుని స్టార్ట్ చేసింది దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన స్టార్ట్ చేసి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చించి అన్ని పర్యావరణ అనుమతులు తీసుకొచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి డిపిఆర్ సిద్ధం చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి దాదాపుగా పదకొండు కిలోమీటర్లు టన్నెల్స్ కంప్లీట్ చేశాడండి పెద్ద మనిషి, కేవలం ఆరు సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ సేమ్ సవతి ప్రేమ, నటన వేరు, నటించటం వీడియోల ముందుకు వచ్చాడంటే మాత్రం బ్రహ్మాండంగా నటించేస్తాడు, ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా. చేసింది మాత్రం శూన్యం. మళ్ళీ అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కంప్లీట్ చేశాడు. మిగిలినటువంటి వర్క్స్ ఏంటి? రెండు వేల నాలుగు నుంచి ఆ చేసినటువంటి వర్క్స్లో కొన్ని ప్యాచ్ వర్క్స్, కొంత డ్యామేజ్ అయి ఉంటుంది, కాలక్రమేణా అది ఉపయోగించకపోతే కొంత నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని పూడ్చడం, హెడ్ రెగ్యులేటర్ని ఫిట్ చేయడం, దాంతోపాటు are and are package ఇవ్వడం. ఏమండి జాతికి అంకితం చేసేశారు, కంప్లీట్ కాకుండా ఇచ్చే ఎందుకు చేశారు అనేది కామెంట్ తెలుగుదేశం వాళ్ళు. అంటే వీళ్ళు ఏంటంటే పిల్లి పాలు తాగుతుంది ఎవడు చూడలేదు అన్నట్టుగా. మీ బతుకులకి నిజంగా మీరు చర్చించే దమ్ముంటే వెలుగొండ ప్రాజెక్టు మీద చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పెట్టినటువంటి పెట్టుబడి ఎంతో బయట పెట్టండి ముందు.
ఆర్టీఐ యాక్ట్ కింద బయటకు తీయండి. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎంత పెట్టారు? ఒకే ఒక టర్మ్లో ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెట్టాడు చూడండి. టన్నల్స్ కంప్లీట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? పద్దెనిమిది కిలోమీటర్లు, రెండు టన్నల్స్ కలిపి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ఉంటాయి. ముప్పై తొమ్మిది కిలోమీటర్లు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు కంప్లీట్ చేసింది కేవలం నాలుగున్నర కిలోమీటర్లు మాత్రమే. పదకొండు కిలోమీటర్లు రాజశేఖర్ రెడ్డి గారు, నాలుగున్నర కిలోమీటరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత కంప్లీట్ చేసిందంతా కూడా
సగం వచ్చింది, సగం వచ్చింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మరి చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర కిలోమీటర్లు కంప్లీట్ చేసినటువంటి వ్యక్తికి మాట్లాడేటటువంటి హక్కు ఉంటుందా? రామానాయుడు గారు మొన్నే ఒక ప్ర అక్కడికి వచ్చేసి రెండు రోజులు ఉండేసి వెలుగొండను కంప్లీట్ చేస్తున్నాం అన్నాడు. ఎందుకు వచ్చాడు తెలుసా రామానాయుడు గారు అక్కడికి?
చాలు.
మూడు వందల డెబ్బై కోట్ల టెండర్ వర్క్ని తనకి తెలిసినటువంటి కంపెనీకి, అర్హత లేనటువంటి కంపెనీకి, అనుభవం లేనటువంటి కంపెనీకి నాలుగు పాయింట్ ఆరు పర్సెంట్ ఎక్కువ ఇచ్చేసి మూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలకి అప్పచెప్పడానికి, దాంట్లో కమిషన్లు కొట్టేయడానికి వచ్చాడు తప్ప వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి కాదు అనేది ఇది వాస్తవం. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క డ్రామాలు తప్ప మరొకటి కానే.